మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో డిసెంబర్ మాసంలో అడుగు పెట్టాం, అంటే న్యూ ఇయర్లోకి ఇంకొక నెలలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. సో ఈ NEW YEAR RASI PHALALU చెప్పుకునే ముందు ఒక చిన్న అటాచ్మెంట్ని, మన ఫ్యామిలీకి నాకు ఉన్న అటాచ్మెంట్ని, డిసెంబర్ 9న ఏదైతే అందరికీ మేలు జరగాలి ఏదో విధంగా ఈ ఆస్ట్రాలజీ యొక్క శక్తిని కానీ దీనికి ఉన్న ఆ యొక్క పవర్ని ఏదో విధంగా జనాలకి నేను ఎక్స్పీరియన్స్ పొందిన సత్యాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ నాలెడ్జ్ని షేర్ చేద్దాం అనే చిన్న సంకల్పంతో మొదలుపెట్టిన మన TR CREATIONS ఛానల్ 5 సంవత్సరాలు ఇప్పటికీ నిరంతరాయంగా నిర్విరామంగా ప్రతి వారం వీక్లీ రాశి ఫలాలు, మంత్లీ రాశి ఫలాలు, స్పెషల్ ప్రిడిక్షన్స్తో ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ, సో అదేవిధంగా చక్కగా మీరు కూడా మంచిగా రెస్పాండ్ అవ్వటం, సో మీరు కూడా ఆ రెస్పాన్స్ని తెలియజేయటం, ఎస్ ఇది వర్క్ అవుతుంది, చాలామంది తప్పకుండా ఈ ప్రిడిక్షన్స్ వల్ల ఎంతో కొంత వాళ్ళకి మేలు జరుగుతుంది అని నాకు అనిపించినప్పుడు, నాకు ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా తప్పకుండా ఆ వారం వీళ్ళకి ప్రిడిక్షన్స్ వెళ్ళాల్సిందే అనే ఆ ఒడిదొడుకులను సైతం నేను అధిగమించి ఈ 5 సంవత్సరాల కాలం పాటు ఛానల్ నడిపానంటే తప్పకుండా అది మన ఫ్యామిలీ నాకు ఇచ్చిన ధైర్యం, ఆ యొక్క శక్తి, ఈ యొక్క కుటుంబం ఇంత ఒక 3 లక్షల మంది కుటుంబం నేను ఏర్పరచుకోవటం అది నిజంగా ఆ పరమ శివుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్, ఆశీస్సులుగా నేను భావిస్తున్నా. సో అదేవిధంగా మన ఛానల్కి సంబంధించి సార్ మీరు ఎప్పుడు పేరు పెట్టుకోరు, మీ పేరేంటో చెప్పరు, అసలు ఏంటి, అందరూ కూడా లైమ్ లైట్లోకో లేకపోతే కొంత ఎక్స్పోజర్ను కోరుకుంటారు అని అడుగుతున్నప్పుడు కూడా, బట్ నాకు ఆస్ట్రాలజీ అనే పవర్ని జనాల్లో తీసుకెళ్ళటం ఒకటే నా ముఖ్య ఉద్దేశం, అదే నా మోటివ్ అనుకుంటూ వచ్చాను కాబట్టి సో TR CREATIONS నా పేరుగా మారిపోయింది. సో ఎనీవే ఈ క్రమంలో అందరూ కూడా చాలామంది సార్ మీ గురుదక్షిణగా ఎంతో కొంత మేము లబ్ధి పొందిన వాళ్ళం లేకపోతే మేలు పొందిన వాళ్ళం ఎలా ఇవ్వాలి అని చాలాసార్లు అడిగినప్పుడు, సో ఎప్పుడైనా మన ఛానల్ యానివర్సరీకో సంవత్సరానికి ఒకసారో అలాగా మనం చెప్దాంలే అని ఎప్పుడు కూడా నేను ఆ కామెంట్స్లో ఎప్పుడు రిప్లై ఇవ్వలే. బట్ ఈ సమయంలో ఎవరన్నా మన ఛానల్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు, సో ఇంకా ఈ ఛానల్ ఉంటే మనకు కాదు ఇంకొంతమందికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్న వాళ్ళు ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో సో ఏ విధంగా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు అనేది నేను ఇస్తున్నాను. సో ఇక్కడ మనకి NEW YEAR RASI PHALALU అన్న టైటిల్ కిందే డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడ మోరు అక్కడ కొడితే తప్పకుండా కింద డిస్క్రిప్షన్లో ఎలా సపోర్ట్ చేయొచ్చో మీరు ఆ విధంగా చేయొచ్చు నాకు. సో ఏదేమైనప్పటికీ మీ అందరి ఆశీస్సులు కావచ్చు, మన కుటుంబం అదే ఆ పరమశివుడు ఏర్పరిచిన ఈ బాండింగ్ కావచ్చు, ఇంకొన్ని సంవత్సరాలు ఇలాగా దినదిన ప్రవర్ధమానంగా ఉండాలని ఆ పరమశివుడిని మరొకసారి కోరుకుంటూ ఆ వినాయకుడిని కూడా కోరుకుంటున్నాను. సో ఇక మనం న్యూ ఇయర్ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ఇక మనం న్యూ ఇయర్ రాశి ఫలాలు సో బ్రీఫ్గా ధనురాశి ఫ్యామిలీ అందరూ కూడా welcome చెప్తూ ధనురాశి వారికి సంబంధించి 2024 న్యూ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది హెడ్లైన్స్ చెప్పుకుందాం. సో ఇక్కడ ధనురాశి వారికి సంబంధించి మనం చూస్తే శని భగవానుడు అత్యుత్తమంగా తృతీయ స్థానమైన పరాక్రమ స్థానంలో మంచి పొజిషన్లో ఉన్నారు. ఏదైనా సరే లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అయిన రాహు, కేతువు, గురుడు, శని వీళ్ళే కీ రోల్ ప్లే చేస్తారు. సో ఎక్కడైనా సరే ఉగాది పంచాంగంలో కానీ జనరల్గా. సో కాబట్టి ఇక్కడ వీటిల్లో శని యొక్క అనుకూలత అత్యంత వీళ్ళకి యోగదాయకంగా ఉండటం, పరాక్రమ స్థానంలో శని యొక్క సంచారం ఉండటం, చాలా వరకు వీళ్ళని బెదిరించే వాళ్ళు కావచ్చు, లేకపోతే వీళ్ళ మీద అజమాయిషీ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఎనీ సిచ్యువేషన్ వీళ్ళు కొంచెం డిమోటివేషన్గా కానీ ఉండే పరిస్థితులు ఎలాంటివి ఉన్నా సరే అప్పటికప్పుడు బలం తెచ్చుకుంటారు. వీడంతా మనకి అనుకునే విధంగా ఒక పరాక్రమ స్థానంలో ఉన్న యొక్క శని మీ యొక్క పరాక్రమాన్ని ఎప్పటికప్పుడు డెవలప్ చేస్తూ వృద్ధి చేస్తూ మీకు ఆ కాన్స్టెంట్గా మీకు కాస్త ఆ శక్తిని ఇవ్వటం వల్ల మెయిన్గా ఏంటంటే ఎక్కడా కూడా మీరు గివప్ లూజ్ ఛాన్సెస్ లూజ్ చేసుకోవడం కానీ, ఎక్కడికక్కడ గివప్ అంటే వదిలేసుకోవడం కానీ ఇలాంటివి లేకుండా చక్కగా మీరు తగ్గ ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి తగిన శక్తిని శని మీకు ఇస్తున్నారు. అదేవిధంగా ఈ ధనురాశి వారికి పంచమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం మే వరకు కూడా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. సో ఈ యొక్క న్యూ ఇయర్లో ప్రథమ భాగం ధనురాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంది. సో ప్రథమ భాగంలోనే వీళ్ళకి శాలరీ హైక్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్ రీచ్ డెవలప్మెంట్ కావచ్చు, సంతాన సాఫల్యత కావచ్చు, సో పిల్లలు వీళ్ళ సంతానం అభివృద్ధి చెందే ఆస్కారాలు కావచ్చు. సో పంచమం నుంచి ఆయన రాసిన ఆయన చూడడం వల్ల ఆరోగ్య సమస్యలను ఎప్పటికప్పుడు వీళ్ళు రెక్టిఫై చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండటం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా మొదటి ప్రథమ భాగం అంతా కూడా మొదటి 6 నెలలు ఈ న్యూ ఇయర్లో వీళ్ళకి అనుకూలం. సో తర్వాత 6 నెలలండి అంటే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే గురు భగవానుడి యొక్క పవర్ అంటే ఆయన గురుబలం కొంచెం తగ్గుతుంది. షష్టమ స్థానంలోకి గురువు గారి యొక్క ట్రాన్సిట్ మొదలవుతుంది. సో ఇక్కడ ఈ షష్టమంలో గురువు గారు ఎప్పుడైతే మే తర్వాత మే 1 నుంచి ఆయన ఎంటర్ అవుతూ ఉన్నారో, సో షష్టమ గురువు గారి వల్ల సో అక్కడ ఏంటంటే కొంత ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కొంచెం కేర్ తీసుకోవాలి. సో కొంత ఎప్పుడూ లేని కొన్ని కన్ఫ్లిక్ట్స్, కొంత డిమారలైజేషను, మిమ్మల్ని కొంచెం మీకు రెస్పెక్ట్ తగ్గించడం కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు తగ్గడం కావచ్చు, మీకు ఆఫర్లు చేసేవాళ్ళు తగ్గడం కావచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవో కొన్ని ఏర్పడుతుండటం వల్ల ఆల్రెడీ దశమంలో కేతు ఉన్నారు ఇక్కడ అక్టోబర్ 30, 2023 నుంచి. సో ఈ కేతు ఆల్రెడీ దశమ స్థానంలో ఉండటం వల్ల మే నుంచి పరిస్థితులు మారుతూ ఉంటూ ఉంటే, సో ఇక్కడ జాబ్లో వృత్తిరీత్యా కొన్ని చేంజెస్ అనేవి మే నుంచి కేతువు తీసుకొచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఎందుకు మనం ఏదైనా పెట్టుకుంటే పోద్దామో, మనం ఏదైనా స్టార్టప్ పెట్టుకుంటే పోద్దామో, సో మనమే ఏదైనా న్యూగా స్టార్ట్ చేసుకుని ఏదైనా ఒక స్టార్టప్ లాగా న్యూ బిజినెస్ ఏమైనా పెట్టుకుందాం, మన ఓన్గా మనం ఏదైనా క్రియేట్ చేసుకుందాం, సెల్ఫ్ ఓరియంటెడ్గా మనం ఏమైనా చేసుకుందాం అనేవి. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే కేతువు లాంటి ఒక ప్లానెట్ దశమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని ఆధ్యాత్మికానికి సంబంధించిన విషయాలు, కొన్ని సీక్రెసీకి సంబంధించిన విషయాలు, సో ఏదైనా ఒక తెలుసుకోవడానికి ఇష్టపడే విషయాలు, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించిన విషయాల మీద వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొంత సెల్ఫ్ ఓరియంటెడ్గా, అంటే డిటాచ్మెంట్ ప్లానెట్ ఎప్పుడైతే వీళ్ళకి దశమ కర్మస్థానంలోకి వచ్చారో కేతు భగవానుడు, సో అక్కడ కొన్ని అంటే అర్ధాష్టమ రాహు దోషం కూడా ఉంది. అర్ధాష్టమ రాహు దోషం, గురువు గారు కూడా షష్టమంలోకి వెళ్ళడం, పరిస్థితులు మే నుంచి మారిపోతుంటాయి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఫ్యామిలీ కంటే, మన ఇంటి కంటే, మన కుటుంబ సభ్యుల కంటే మనకి ఉద్యోగం కాదు, వేది కాదు, ఇంకోటి ఏది ఎక్కువ కాదు అనుకునే విధంగా మీకు అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితులు కొన్ని చేంజెస్ మే తర్వాత నుంచి వస్తుండటం వల్ల ఏంటంటే సో మీరు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని మెయిన్గా మీరు తీసుకొని ఈ జాబ్కి సంబంధించిన విషయాల్లో ఎలా ఉన్నా కూడా I protect and first నా ఫ్యామిలీకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ మెయిన్గా తీసుకుంటాను అనే విధంగా ఇక్కడ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ధనుసు రాశి వారికి మెయిన్గా మనం చెప్పొచ్చేది అంటే ఈ న్యూ ఇయర్ హెడ్లైన్స్లో 2024లో మొదటి భాగం, ప్రథమ భాగం 6 నెలలు కూడా మీకు ఫేవరబుల్. సో కాబట్టి ప్రథమ భాగం రెచ్చిపోండి, ప్రథమ భాగంలో మీకు చక్కగా ఎలాంటి అవకాశాలు ఏంటున్నాయి అన్నీ అందిపుచ్చుకోండి. సో ద్వితీయ భాగంలో జరగబోతున్న పరిస్థితుల రీత్యా టైం మనది కాదు అనుకున్నప్పుడు కొంత మనం ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలి అనేవి ఆలోచించుకోవాలి. కాబట్టి ద్వితీయ భాగం నుంచి మాత్రం మారుతున్న పరిస్థితులను అనుసరించుకుంటూ ఎలా వెళ్తే బాగుంటుంది ఏంటి అనే ఒక వ్యూహ రచన చేసుకుంటూ వెళ్ళడం మంచిది. అది ఎలాగో ధనుసు రాశి ఫ్యామిలీ అందరికి కూడా మంత్లీ రాశి ఫలాల్లోనూ వీక్లీ రాశి ఫలాల్లోనూ నేను మీకు ఆ ప్రిడిక్షన్స్ అన్ని అందిస్తా, దానిలో మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బట్ సినారియో అనేది ఇక్కడ ఎలా ఉండబోతుంది ప్రజెంటు అనేది ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మొదటి ప్రథమ భాగం అంతా కూడా అర్ధాష్టమంలో రాహు ఉండటము, పంచమంలో గురుడు ఉండటం, అటు ప్రాపర్టీస్ రీత్యా కానీ వెహికల్స్ రీత్యా కానీ అసెట్స్ రీత్యా కానీ మీరు తీసుకునే డెసిషన్స్ ఓకే. కానీ గురుబలం తగ్గుతూ వెళ్ళటం వల్ల మే తర్వాత నుంచి అర్ధాష్టమంలో రాహు ఉండటం వల్ల వాహనాల కొనుగోలు కానీ అసెట్స్, ప్రాపర్టీసు, గృహానికి సంబంధించిన విషయాల్లో అప్పులు వైపు ఎక్కువగా మీరు వెళ్ళే ఆస్కారాలు ఉంటాయి. సో ఇవన్నీ మనం అప్పుడు చూద్దాం. అంటే ఉగాది రాశి ఫలాల్లో ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, మూర్తిత్వాలతో సహా మనం చెప్పుకుంటూ ఎలాగో అలర్ట్ చేస్తాం కాబట్టి సో ఇది బ్రీఫ్గా ధనుసు రాశి వారికి చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ధనుసు రాశి ఫ్యామిలీ సో ఈ న్యూ ఇయర్లో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది సో ప్రథమ భాగం అందరినీ అలర్ట్ చేయడం కోసం. సో మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఉన్న ధనుసు రాశి ఫ్యామిలీ మీకు తెలిసిన వాళ్ళు, వెల్ విషర్స్, ఈ రాశి వాళ్ళు, so share this important transit. So కాబట్టి and subscribe our channel. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.